భాగల్పూర్ వీధుల్లో ఎవరూ ఊహించని ఒక రహస్యం బయటపడింది. ఇమ్రానా ఖానం, ఫిరదౌసియా ఖానం అనే ఇద్దరు పాకిస్తానీ మహిళలు గత ఐదు దశాబ్దాలుగా భారత పౌరులుగా జీవిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ నుంచి భారతదేశానికి వచ్చింది ఇమ్రానా. ఇక్కడ భాగల్పూర్కు చెందిన మహమ్మద్ ఇబ్నుల్ హసన్ను పెళ్లి చేసుకుంది. మెల్లగా తన పత్రాలను మార్చి ఆధార్ కార్డు కూడా సంపాదించుకుంది. కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఆమె తనను తాను భారతీయురాలిగా పరిచయం చేసుకుని భాగల్పూర్లోని ఉర్దూ పాఠశాలలో టీచర్గా కూడా ఉద్యోగం పొందింది. అప్పటి నుండి ఇమ్రానా ఖాతూన్గా మారింది. ప్రతి ఎన్నికల్లోనూ ఓటు వేసి తాను పుట్టుకతోనే భారత పౌరురాలనని నమ్మించింది. ఎవరికీ ఒక్క అనుమానం కూడా రాలేదు. ఆమె ఎవరికి ఓటు వేసిందో కూడా మీరు ఊహించుకుని ఉండవచ్చు. కానీ కాలం మారింది. బీహార్లో ఓటర్ల జాబితా పరిశీలన ఎస్ఐఆర్ మొదలైంది. పత్రాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండగా ఒక్కొక్కటిగా నిజాలు బయటపడుతూ ఉన్నాయి. ఈ మహిళ పాకిస్తానీ అని కూడా తేలింది. అందులో భాగంగా ఇలాంటి ఐఎస్ఐ ఏజెంట్లు మన దేశంలో ఇంకెంతమంది ఉన్నారో ఎవరికి తెలుసు. ఇమ్రానా మోసం బయటపడగానే పోలీసులు రంగంలోకి దిగారు. కానీ పోలీసులు గడిచిన శనివారం ఆమె నివాసంపై దాడి చేయగా ఆమె అక్కడి నుంచి పారిపోయినట్లుగా తెలుస్తోంది. ఒకరోజు ముందే సుప్రీంకోర్టు ఎస్ఐఆర్ కేసు విచారణలో ఓటర్ జాబితాలో పేరు చేర్చడానికి ఆధార్ను సరైన ఆధారంగా భావించవచ్చు అని చెప్పింది. అంటే ఇమ్రానా తన గుర్తింపును దాచుకోవడానికి ఉపయోగించిన ఆధార్ కార్డు ఇప్పుడు ఆమె నేరానికి అతిపెద్ద సాక్ష్యమైంది. ఇప్పుడు నకిలీ ఆధార్ కార్డు తయారు చేసినటువంటి ఈ క్రిమినల్ గ్యాంగ్ ముందుకు వచ్చి మళ్ళీ ఓటు వేయడానికి ప్రయత్నించే అవకాశం ఉందా? ఈ కథ ఇమ్రానా, ఫిరదౌసియా గురించి మాత్రమే కాదు, మన వ్యవస్థలోని లోపాలను ఉపయోగించుకుని చొరబాటుదారులు మన దేశ గుర్తింపును, ప్రజాస్వామ్యాన్ని ఎలా మోసం చేస్తున్నారో చూపిస్తోంది. ఇక్కడ నిరుద్యోగం ఉంది, మైనారిటీలకు రక్షణ లేదు, పేదరికం ఉంది అని మొరిగే సోంబేరి, సోమరి, చెంచా, బానిస గాడిదలు చూడండి. పాకిస్తాన్ నుంచి వచ్చి టీచర్ ఉద్యోగం చేస్తూ, ఓటేస్తూ, ఇక్కడ రాజకీయాలను ప్రభావితం చేస్తూ ఇలాంటి దొంగలు యాభై ఏళ్లుగా దర్జాగా బతుకుతున్నారు.